Hi friends, Mother's Day mothers అందరికీ Mother's Day శుభాకాంక్షలు అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మా పిల్లలు నా కోసం కేక్ కటింగ్ అరేంజ్ చేశారు. ఆ కేక్ కటింగ్ నాకు తెలియకుండా ఉండాలనేసి అని పార్కుకి తీసుకొచ్చారనమాట. పార్కుకి తీసుకొని వచ్చి ఇక్కడ సెలబ్రేషన్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు మాత్రం ఫస్ట్ టైం మాత్రమే చేస్తున్నారండి. ఇంతకుముందు ఎప్పుడూ చేయట్లేదు, చిన్నగా ఉన్నారు కాబట్టి. ఈసారి ఇద్దరు పిల్లలు నా దగ్గరే ఉన్నారు కాబట్టి సెలబ్రేషన్స్ మామూలుగా ఉండట్లేదు. ఈ అమ్మాయి వచ్చి మా అన్న కూతురండి. ఈరోజు సండే అనేసి అని మేము మా దగ్గరలో ఉన్న మున్సిపల్ పార్క్కి వెళ్ళి కేక్ సెలబ్రేషన్స్ చేసుకున్నాము. చాలామంది ఇక్కడ మదర్స్ కోసం Mother's Day సెలబ్రేషన్స్కి కేక్ కటింగ్లు చాలామంది చేస్తున్నారండి. బాయ్ ఫ్రెండ్స్, చూసి ఆనందించండి.
Hi friends, we are going to celebrate today Mother's Day in Municipal Park. We are ready to cut the cake.
మీకా
నేను
ఉప్పునేది దాన్ని ఏం ఉప్పు అంటారా?
మమ్మీ చేతికి ఏమన్నా
పోరా అనుకున్నట్టే
అంతే.
ఏ అడ్డం చూడ చాలు చాలు.
Happy Mother's Day mummy.
అనుకున్నా నేను అది బ్లాస్ట్ అవుతుందేమో అని, పొగంతా సంజీ నోట్లో పోయింది.
ఎవరు విషెస్ చేయలేదు మనకా?
పడిందా?
ఏంద్రా లేదు నోట్లో పోయి మమ్మీ కట్ చేయి.
చూస్తున్నాను. ఇది ఇది చూపించిన వీడియో బాగా
హ్యాపీ Mother's Day మా.
ఆమా.
హ్యాపీ Mother's Day చెప్పిందా? నేనే చెప్పింది, మీ ఇద్దరు సైలెంట్గా ఉన్నారు.
అది పేరే తెలుసా?
అయ్యా మరి నేను కూడా షాక్లో ఉన్నానే. ఫస్ట్ నువ్వే కానీ నువ్వే కానీ
ఫస్ట్ నువ్వు పెద్ద కూతురు ఎవరా?
జుట్టు అంతా అట్లే అయిపోయింది. Happy Mother's Day friends.
Cut చేసుకున్నా.
అటు చూడుమా.
Happy Mother's Day, mummy.
పోయి ఆఫ్ చేసి
పెట్టు. Bye bye bye.
bye bye.
మా వాడు చూడండి, సెలబ్రేషన్స్ మాములుగా ఉండకూడదు అనేసి అని థమ్స్అప్ షేక్ చేసి మరీ చేస్తున్నాడు అనమాట. వాడిది కొత్త కొత్త ప్రయోగాలు చాలా ఫన్నీ ఫన్నీగా చేస్తూ ఉంటాడు. బాయ్ ఫ్రెండ్స్, ఇలాగే అందరూ ప్రతి ఒక్క మదరు పిల్లలతో ఇలాగే సెలబ్రేట్ చేయించుకోవాలని, అలా సెలబ్రేట్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. మనస్ఫూర్తిగా మీరు కానీ ఇలాగే సెలబ్రేట్ చేసుకోవాలని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.